Hello and welcome all. ఈరోజు మనం ఉన్నది సకలేష్పురాలో. ఇక సుత్తి లేకుండా ఈ వీడియోలో ఏముందో చెప్పాలంటే టోటల్గా 3 ప్లేసెస్ విజిట్ చేసాం. ఆ 3 ప్లేసెస్లో ఫస్ట్ది మూక్మోనే ఫాల్స్, సెకండ్ది కాగినహరే వ్యూ పాయింట్, ఇంకా థర్డ్ది మల్లాహల్లి ఫాల్స్. ఏంటి బ్రో Sakaleshpura వెళ్ళారు మరి స్టార్ షిప్ ఫోర్ట్ చూడలేదా అంటే చూసాం, కానీ అదంతేం లేదు, అందుకని ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయట్లేదు. ఇంకా let's start the video. ఇంకా రైడ్ విషయానికి వస్తే ఆపోజిట్లో చాలా తక్కువ వెహికల్సే కనపడ్డాయి, అంత క్రౌడెడ్గా ఏం లేదు. సీనరీ ఒక రకంగా ఉంది. ఇప్పుడిప్పుడే monsoon స్టార్ట్ అయింది కదా, మేబీ దానివల్ల కూడా అయిండొచ్చు. మరీ అంత బీభత్సంగా ఉందని చెప్పలేం, కానీ ఎంజాయ్ చేయొచ్చు, ఒక రకంగా ఉంది. ఇంకా మీరు చూస్తున్నారు కదా, అది ముకుమనే ఫాల్స్ గేట్ ఎంట్రీ. అక్కడ పార్కింగ్ 30 రూపీస్ అడుగుతారనమాట, అది కూడా క్యాష్లో. ఆ గేట్ దాటిన తర్వాత ఆల్మోస్ట్ వాటర్ ఫాల్ దగ్గర వరకు మనం వెళ్ళొచ్చు అనమాట. జస్ట్ ఒక 100-110 మీటర్స్ మాత్రమే నడచాల్సి ఉంటుంది. బైక్స్ని ఆ పక్కనే పార్క్ చేయాలా. నేను మరి ఆడ పార్కింగ్ ఎందుకు తీసుకుంటున్నారో తెలియదు, కానీ ఇక్కడ స్పెషల్గా ఏం లేదు, రోడ్ సైడ్లోనే ఆపేశారు వెహికల్స్ అన్నీ. ఇంకా ఇక్కడ సైడ్లో పెట్టేసి ఇంకా కిందికి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట, ఒక 100-110 మీటర్స్ అంతే.
హెచ్చరిక హెచ్చరిక, ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు, కన్నడలో ఉంది. కొంచెం అర్థమైంది కానీ అర్థమైంది పనికిరాదు. కానీ ఒక అర్థమైన కాడికి ఏంటంటే ముందర కొంచెం డేంజర్గా ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పారు. కొంతమంది ఎదురైనారనమాట. వాటర్ ఫాల్కి వెళ్ళక ముందే మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది, చెత్త గుద్ది వాటర్ ఫాల్స్ ఏం లేదని చెప్పేశారు. ఎలాగుంటుందో ఆడికిపోతే కానీ తెలియదు. వాటర్ ఫాల్స్ బాగానే ఉంది. ఏంటంటే వాళ్ళు కిందకి వెళ్ళలేదన్నమాట, పైనుంచి చూసారు, అందుకని వాళ్ళకి చెత్త కనిపించింటుంది. కిందకి వెళ్తే బాగుండింది, రెండింటి వీడియోస్ పెడతాను.
వాటర్ ఫాల్ తర్వాత నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ కాగినహరే వ్యూ పాయింట్. అక్కడ లోకల్‌గా పరిచయమైన వాళ్ళని అడిగితే ఇక్కడ నుంచి దగ్గరలో ఉండే వ్యూ పాయింట్ అదే అని చెప్పారు. అందుకని అక్కడికి వెళ్తున్నాం. ఇక వాటర్ ఫాల్ నుంచి వ్యూ పాయింట్‌కి వెళ్ళే రూట్ చాలా బాగుంటుంది. రకరకాలైన వ్యూ పాయింట్స్ లాగా అనిపిస్తదనమాట. దగ్గర దగ్గర పొలాలు, ఇంకా ఫారెస్ట్ టైప్, ఇంకా ఫాగీ రోడ్స్ అన్ని రకాలు ఈ కొంచెం డిస్టెన్స్‌లోనే మాకు కనపడ్డాయి. బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ రూట్ మాత్రం.
అరే, they went off man.
Go down if you want to go on that. Climb over that.
They are walking.
Did you see?
Not visible man, they went inside.
Ah, then come on. Come.
చా, మంచిగా నెమళ్ళు కనపడ్డాయి. <laughs> రికార్డ్ చేద్దాం అనుకున్నప్పుడు దొబ్బేసాయి లోపల.
వ్యూ పాయింట్‌కి ఒక కిలోమీటర్ ఉందనంగా ఎర్రమట్టి రోడ్డు స్టార్ట్ అయింది. ఎర్రమట్టి రోడ్డు అంటే ఇంక మామూలుగా ఉండదనమాట. ఆడ నుంచి పర్రని జారుకుంటూ రెండు బండ్లు జారుకుంటూ వచ్చి కింద పడ్డాయి. ఒకటి కింద పడింది. ఒకటి ఎట్లో కంట్రోల్ అయింది. ఇంకా దెబ్బకి మంచిగా ప్లాన్ చేస్తున్నారు చూడండి ఎలాగో. అట్లా తోలకూడదు, ఇట్లా తోలకూడదు అని. సిట్యుయేషన్ ఎలాగుండిందంటే వినండి మీకే.
నడుచుకుంటూ పోతే సరిపోయింది.
Want to sit?
No sir, <laughs> please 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 continue, I will walk, I'm good walking.
भाई ब्रेक मत मारियो.
అట్లుంటదన్నమాట. ఇంకా ముందర కనిపించే కార్ దగ్గర 2 బైక్‌లు పార్క్ చేసి ఆడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాము వ్యూ పాయింట్ వరకు. యాక్చువల్‌గా ఇంక పోయే కొద్దీ, పోయే కొద్దీ రోడ్స్ ఇంకా దారుణంగా ఉన్నాయి. ఇక్కడే పార్క్ చేసి మంచి పని చేసినాం మేము. ఓహ్! ఇదే వ్యూ పాయింట్. నడుచుకుంటూ రావడం ఈజీనే కానీ బండిలో రావాలంటే మాత్రం ఖచ్చితంగా జారి పడతాము. ఇంకా అడ్వెంచర్ బైక్స్ తప్ప నార్మల్ బైక్స్ తీసుకురావడం అయితే ఫుల్ కష్టం ఈ వ్యూ పాయింట్‌కి. ఖచ్చితంగా ఒక 10 సార్లు కింద పడుతుంది వేరే ఏ బైక్ అయినా.
పడుతుంది మంచిగా, డబడబడబడబడబ పడుతుంది వ్యూ పాయింట్ దగ్గర. వానలో వాడు హెల్మెట్ వేసుకున్నాడు. Come on, come on, come on, come on, come on, come on. Next day pack up చేసుకొని కొన్ని ప్లేసెస్ విజిట్ చేసేకి వెళ్తాం ఇప్పుడు. ఇంకా ఈ ప్లేస్ పేరు గిరి కర్ణిక. Homestay పేరు బాగానే ఉంది. ప్రైస్కి తగ్గట్టు ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకా మంచిగా ఆడుకోవడానికి అక్కడక్కడ ఉయ్యాలు కూడా ఉన్నాయి, బాగుంటుంది. ఫొటోస్ కూడా మంచిగా వస్తాయి ఇక్కడ.
చూడండి లొకేషన్. ఇంకా ఇక్కడ ఏం చెట్లు పుట్లు మొత్తం కలర్ కలర్ చెట్లు పెట్టారు. రకరకాల ఈడ ఫుడ్, తర్వాత ఆడ బోన్ ఫైర్ వేస్తారు నైట్. అన్ని చోట్ల ఉయ్యాలు మాత్రం పెట్టారు బాగా ఆడుకునేకి. బాగుంది కదా ప్లేస్.
ఈ Homestay డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసుకో. ఇక నెక్స్ట్ మనం వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే మల్లహల్లి వాటర్ ఫాల్స్. ఇక దీని రూట్ ఉంది కదా, ఇది most scenic route of the trip అని చెప్పచ్చు. మొత్తం బిస్లే ఘాట్కి అవుట్స్కట్స్లో రైడ్ ఉన్నింది, చాలా బాగుంది అనమాట ఈ రూట్ మొత్తం. వెళ్ళే దారిలో వాన కూడా పడింది, ఇంక మొత్తం దుమ్ము దుమారమే అనమాట. మొత్తం ఈ 2 రోజుల్లో ఎంజాయ్ చేసిన బైక్ రైడ్ కిలోమీటర్స్ ఏంటంటే ఇక్కడ మల్లహల్లి రూట్కి వెళ్ళిన కిలోమీటర్సే. చాలా బాగా అనిపించింది మొత్తం రైడ్ మొత్తము, సీనరీ కానీ వెదర్ కానీ రెయిన్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి.
వాటర్ ఫాల్స్కి ఇంకొక 5-10 మినిట్స్ ఉందనంగా ఒక బ్రిడ్జ్ కనపడ్డది. ఆ బ్రిడ్జ్ దగ్గర మంచిగా నీళ్ళు వస్తున్నాయి, అందుకనే ఆపాము. ఒక 5 నిమిషాలు చూద్దామని చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి వెళ్తున్నారు కదా, ఇక్కడ నుంచి వచ్చి చూడండి భలే ఉంది కదా. ఏంటి ర్యాండమ్గా కనపడ్డది. ఇంకా ఇటు side. Did we came here already?
Here no.
No no. ఇది ఇంకొకటి అటు సైడ్ నుంచి. నైస్.